అమ్మా, ఇది ఏపీలో ఈ అంగన్వాడీ గొడవ ఏంటి, ఆ ఎస్మా కథ ఏంటి అసలు?
అంగన్వాడీ సమస్య చాలా దారుణమైన సమస్య అండి. ఎవరైనా సరే సానుభూతితో అర్థం చేసుకుంటే కనుక, అంగన్వాడీ కార్యకర్తల గురించి ఆలోచిస్తే కనుక మనకై మనమే మనస్ఫూర్తిగా అయ్యో వాళ్ళు ఇంత అన్యాయం అయిపోతున్నారా, వాళ్ళకి ఇంత అన్యాయం జరుగుతుందా, వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందా, వాళ్ళు ఇంత కట్టుబానిసలుగా ఉంటున్నారా అని అనుకోక మానం.
వీళ్ళు ఈ వాలంటీర్లు నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళే కదా, వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, వాళ్ళకున్న గుర్తింపు కూడా వీళ్ళకి లేదు కదా.
అవును. అంటే వాళ్ళు సీక్రెట్లు చెప్పరుగా వీళ్ళకి.
అదే అంటున్నా,
వాలంటీర్లు అంటే వేగులు వాళ్ళు ఏరేరి చెప్తారు,
అన్ని ఏరి ఏరి చెప్తారు, అంగన్వాడీలు కావాలని అడుగుతారు కానీ నేను చెప్పించేవారు.
ఏం చెప్పరు. వాళ్ళు చేసిన పని మాత్రం అప్లోడ్ చేస్తారు, చేసిన పని అప్లోడ్ చేస్తారు,
అదే కదా. సో వీళ్ళకి పనికిరారు కాబట్టి వీళ్ళని పట్టించుకోవట్లా.
వీళ్ళని పట్టించుకోవట్లేదు. అలా అని వాలంటీర్లు కూడా ఓ నెత్తిన పెట్టుకుంది ఏమి లేదు, వాళ్ళందరికీ ఫ్రీ లైసెన్స్ ఇచ్చేశారు.
ఓ
మేము ఇచ్చేది 5,000, మీకు నచ్చింది మీరు చేసుకోండి, దొంగతనాలు చేసుకుంటారా, దోపిడీలు చేసుకుంటారా, హత్యలు చేస్తారా, లేదు మనీ సర్క్యులేషన్ స్కీములు నడుపుతారా, రియల్ ఎస్టేట్ చేసుకుంటారా, ఏం చేస్తారో చేసుకోండి, మీరు వ్యాపారాలు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, మాయలు చేయండి, మంత్రాలు చేయండి, ఏమన్నా చేయండి.
సంపాదించుకోండి,
కానీ మాకు కావాల్సింది ఏంటంటే ప్రజలు ఎప్పటికప్పుడు ఏమనుకుంటున్నారు, ప్రజల నాడి ఏంటో మాకు చెప్పండి. మీ మీద పెట్టిన భారం అదొక్కటే. మీరు మిమ్మల్ని పాపం సంచులు మోసేవాళ్ళు అనివ్వండి, లేకపోతే ఇంకోటి అనండి, ఇంకోటి అనివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఆ ఇళ్ళ చుట్టూ కాళ్ళు అరిగేటట్లు చెప్పులు అరిగేటట్లు తిరగండి. కానీ మాకు కావాల్సింది ఏంటి అంటే మాకు ఆ కుటుంబాల్లో ఏం జరుగుతుంది, వాళ్ళ మనసులు ఎలా ఉన్నాయి, వాళ్ళ మనసుల్లో ఎవరున్నారు మాకు తెలియాలి.
<laughs> ఓకే.
అంటే అందుకే వీళ్ళని ఒక నిఘా వ్యవస్థలాగా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఈ అసలు వీళ్ళకి వీళ్ళకి పోల్చడానికి వీల్లేదు అసలు.
లేదు లేదు, అక్కర్లేదా?
అంగన్వాడీ వ్యవస్థ అనేది స్త్రీ శిశు సంక్షేమ శాఖ కింద ఉంటుంది.
అవును.
అయితే మీరు అందులోనే సంక్షేమము అనే ఒక మాట ఉంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అంటేనే ప్రజల వెల్ఫేర్ కోసం ఉన్నది. అంటే మీరు ఈ వెల్ఫేర్ కోసము, ఈ ప్రజల వెల్ఫేర్ కోసము, అందున ఉమెన్ వెల్ఫేర్ కోసము మీరు ఎంత కట్టుబడి ఉన్నారు అనేది ప్రభుత్వ చిత్తశుద్ధికి సంబంధించిన విషయం. ఉమెన్ వెల్ఫేరు అంటే ఉమెన్ ఒక్కటే కూర్చుని భోంచేయదు కదా. ఉమెన్కి భర్త ఉంటాడు, అత్తమామలు ఉంటారు, పిల్లల్ని కంటారు, ఇన్నుంటాయి కదా. అంటే అందరికీ అవసరమైన శాఖే ఇది ఉమెన్ వెల్ఫేర్ అనేది. పైగా అట్టడుగు వర్గాల కోసం వచ్చింది ఇది, ఈ వ్యవస్థ, ఈ అంగన్వాడీ వ్యవస్థ అట్టడుగు వర్గాల్లో ఉన్న మహిళలకి అవగాహన కల్పించడానికి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన అనుమానాలు తీర్చడానికి, వాళ్ళని ఒక సరైన తిండి తినే విషయంలో కావచ్చు, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు ఏం చేయాలని చెప్పే విషయం దగ్గర నుంచి అంగన్వాడీ కార్యకర్తలకు బోలెడు ఉంటుంది పని. వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో పనిచేస్తారు అంటే, ఆ ఊర్లో ఒక 14 ఏళ్ల పిల్లోడు, 14 సంవత్సరాల లోపు పిల్ల కానీ పిల్లాడు కానీ ఎవరింట్లోనూ పనిచేస్తున్నారని తెలిసిందనుకోండి, 1098కి ఫోన్ చేయాలి ఒకటి. రెండోది, బాల్య వివాహాలు జరుగుతున్నాయి అనుకోండి, 1098కి ఫోన్ చేయాలి. అంటే వీళ్ళు చైల్డ్ లైన్కి అనుసంధానంగా ఉంటారు 1098కి. ఇది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఆ ఊర్లో ఒక అమ్మాయికి పెళ్ళి అవుతుంది, పక్క ఊరికి వెళ్ళిపోయింది అనుకోండి, ఒక అబ్బాయికి పెళ్ళి అవుతుంది, ఒక అమ్మాయి వస్తుంది వేరే ఊరు నుంచి ఇక్కడికి కోడలుగా వస్తుంది. ఈ అమ్మాయి గర్భం దాలిస్తే ఆ అమ్మాయికి పోషకాహారం ఎలా తినాలి, కోడిగుడ్లు ఇవ్వడం, పాలు ఇవ్వడం, అలాగే 6వ నెలలో ఆ అమ్మాయికి వేయాల్సిన ఇంజక్షన్లు, 3వ నెలలో వేయాల్సిన ఇంజక్షన్లు, ఇంకా కొంచెం ముందుకెళ్ళిపోయి బాగా ఫ్యాన్సీగా అయిపోయి మన వాళ్ళు లక్ష్యాలు ఎలా పెడుతున్నారంటే వాళ్ళకి 7వ నెలలో సీమంతాలు చేయండి, తర్వాత బాబో పాప పుడతారు, మళ్ళీ వీళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ అయ్యేటట్లు చూడండి. అది అయిపోయి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత బాలింతరాలు ఏం తినాలి, ఎట్లా తినాలి, ఆ పౌష్టికాహారం ఎలా తినాలి,
పిల్లోడికి ఒక కిట్టు.
ఇవన్నీ ఇస్తారా, ఇవన్నీ చేస్తారు. చేసిన తర్వాత తల్లిపాల విశిష్టత గురించి చెప్పాలి, తల్లిపాలు తాగేటట్లుగా చెయ్యాలి. సరే, ఈ బిడ్డకి చేసే పోలియో ఇంజక్షన్ల దగ్గర నుంచి పీరియాడికల్గా చేసే ఇంజక్షన్స్ అన్నీ ఆశా వర్కర్స్ వీళ్ళు కలిసి అనుసంధానంగా పనిచేయాలి. ఇవన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఈ బుడ్డోడు స్కూల్కి వెళ్ళే వయసుకు వస్తాడు, ప్రీ స్కూల్కి వెళ్ళే వయసుకు వస్తాడు. అప్పుడు వాడిని అంగన్వాడీ స్కూలుకి తీసుకొచ్చి వాడికి పెట్టే తిండి దగ్గర నుంచి అన్నీ చూసి, మళ్ళీ వాడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తినటానికి ఏమన్నా ఇచ్చి ఇక్కడ కాసేపు నిద్రపుచ్చి పంపించాలి. ఇవన్నీ చేస్తూ ఇవన్నీ ఏ రోజుకు ఆ రోజు అప్లోడ్ చేయాలి.
ఓ గవర్నమెంట్ ఆయా పనులన్నీ చేసేస్తున్నారు.
ఆయా పనులన్నీ చేస్తున్నారు వీళ్ళు. ఇంత పని వీళ్ళు చేస్తుంటే వాళ్ళు జీతం పెంచమన్నారు. జీతం పెంచడానికి మీకు వచ్చిన బాధ ఏంటి? అసలు మీరు ప్రభుత్వం అంటూ వచ్చిన తర్వాత, మీరు ప్రభుత్వంలోకి వచ్చాక ఎంతెంత ఎలాగెలాగ ఖర్చు పెట్టారు? సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారా? దానికి బిల్డింగులు కట్టారా? వాటికి మీ పార్టీ రంగులు వేసుకున్నారా? ఆల్రెడీ ఉన్న వాటర్ ట్యాంకులకి మీ పార్టీ రంగులు వేసుకున్నారా? స్కూల్ బిల్డింగులకి మీ రంగులు వేసుకున్నారా? ఇది ఇక్కడ. ఇంకా కొంచెం ఇంకో చోటకి వెళ్తే మీ పార్టీకి సంబంధించి చేసుకోవాల్సిన పనులన్నీ చేశారా? అసలు ఆయనకి ఎంత తెలివితేటలు ఉన్నాయో సంబంధం లేకోకుండా మీకు అవసరమైన వాళ్ళందరినీ, మీకు ఇష్టమైన వాళ్ళందరినీ ప్రభుత్వ సలహాదారులుగా పెట్టుకున్నారా?
అవును.
ఇప్పుడు ఆ ప్రభుత్వ సలహాదారుల లిస్టు తీస్తే 100 120 మంది ఉన్నారు. ఈ 100 120 మందికి బోలెడు బోలెడు జీతాలు, బోలెడు బోలెడు ఎలవెన్స్లు, కార్లు, ఇవన్నీ సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు మీరు. ఇలాంటి వాటన్నిటికీ డబ్బులు ఉన్నాయి మీ దగ్గర.
లేదు అనుకుంటే మీరు ప్యాలెస్లు కట్టుకుంటానికి డబ్బులు ఉన్నాయి. మీరు ఏదన్నా ఊరు వెళ్తుంటే 20 కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టర్లో వెళ్ళే డబ్బులు ఉన్నాయి మీ దగ్గర. ఒకవేళ పొరపాటున హెలికాప్టర్లో వెళ్ళటానికి ఏమైనా వాతావరణం అనుకూలించకపోతే రోడ్డు ఎమ్మట వెళ్తే రోడ్లు ఎమ్మట చిన్న చెట్లు కొట్టేయడానికి డబ్బులు ఉన్నాయి మీకు. సచివాలయంకి వస్తుంటే పరదాలు కట్టుకునే డబ్బులు ఉన్నాయి మీకు. ఇన్ని డబ్బులు మీకు ఉండగా మీరు చేస్తున్న జల్సాలన్నీ చేస్తా ఓ పక్కన ఇప్పుడు ఋషికొండకు బోర్డు గుండు కొట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నారు కదా, ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నారు, దానికి డబ్బులు ఉన్నాయి మీకు మీ దగ్గర. ఇన్నిటికీ డబ్బులుండి ఇలాంటి ఇంత గాడి చాకరీ చేసే వాళ్ళకి జీతాలు పెంచడానికి మీకు వచ్చిన బాధ ఏంటండి? మీకు వచ్చిన నొప్పి ఏంటి అసలు? పైగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది బ్యూరోక్రాట్ల మీద కాదు, ప్రభుత్వ సలహాదారుల ద్వారా ప్రభుత్వం నడుస్తుంది. అక్కడ ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడా ఉండదు.
ఏ ఐఏఎస్ కూడా సలహాలు ఇవ్వట్లా, ఇచ్చినా తీసుకోవట్లా.
ఎవ్వరి సలహాలు లేవు ఇక్కడ. కలెక్టర్లు ప్రెస్ మీట్లు పెట్టేది లేదు, మినిస్టర్లు ప్రెస్ మీట్లు పెట్టేది లేదు. కేవలం సకల శాఖ మంత్రిలాగా ఆ సజ్జల ప్రెస్ మీట్ పెట్టాల్సిందే, సజ్జలు మాట్లాడింది వినాల్సిందే.
ఓకే.
అంటే ఈ ప్రభుత్వం అంతా నడుస్తుంది, ఇవాళ అవకతవకలకు పాల్పడుతుంది, మొత్తానికి సజ్జలు ఒక్కడే కారణమా
రేపు ఆయన కూడా ఈయన మీద దోసేస్తాడేమో కదా!
అనుకోవాల్సి వస్తుంది, అనుకోవాల్సి వస్తుంది.
సైలెంట్‌గా వెళ్ళిపోయి నాకు తెలీదు ఆయనకే సంబంధం.
ఆయనకే సంబంధం అని. అసలు ఆయన ఎవరండి స్టేట్మెంట్ ఇవ్వటానికి?
ఓకే.
అసలు ఆయన ఎందుకు ఇప్పుడు ఈ వీళ్ళ మీద ఎస్మా పెడుతున్నామని ప్రకటించడానికి కానీ, లేదు అనుకుంటే మీకు జీతాలు పెంచము అని కరాఖండిగా చెప్పటానికి కానీ అసలు సజ్జలు ఎవరు అని అడుగుతున్నా నేను.
ఆ శాఖకి ఈయనకు సంబంధం ఏంటి?
అసలు ఆ శాఖకి ఈయనకి సంబంధం ఏంటి? దానికి సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటుంది,
లేదా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉంటాడు. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి.
దాని ముఖ్య కార్యదర్శి ఉంటారు, వాళ్ళు మాట్లాడాలి, ఆ మంత్రి మాట్లాడాలి. అసలు ఇప్పుడు ఆ రాష్ట్రంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరో చెప్పండి మీరు.
ఎవరు లేరు. రోజాకి టూరిజం ఇచ్చారు. ఆమెకి ఎవరికో ఈ హోము. ఇంకెవరున్నారు? ఎవరు లేరు.
ఉన్నారు కానీ వాళ్ళు ఎవరో మనకు తెలీదు.
తెలీదు. తెలీదు.
ఇప్పుడు పోయినసారి ఇక్కడ తెలంగాణలో ఇలాగే పొగరబోత్తనంగా వెళ్ళి మహిళా శిశు శాఖ మంత్రి కూడా ఒక పురుషుడే నిర్వహించిన ఘనత ఉంది తెలంగాణలో.
ఓకే. ఓకే. బావుంది ఇది.
తుమ్మల నాగేశ్వరరావు మంత్రి.
ఇది ఇంకా బావుందసలు.
రెండో టర్మ్లో మాలాంటి వాళ్ళందరూ అరవగా అరవగా గగ్గోలు పెట్టగా పెట్టగా చివరికి ఒక మహిళకి ఇచ్చారు. అసలు మొదటి క్యాబినెట్లో మహిళా మంత్రే లేరు తెలంగాణలో.
ఓకే. ఓకే.
ఇవన్నీ చూసి బాబాయ్ అబ్బాయి ఇద్దరు కలిసి ఒకరినొకళ్ళు కాపీ కొట్టుకుంటా ఇంత ఇక్కడ జరిగిన తర్వాత, ఇంత అరాచకం జరిగిన తర్వాత కూడా నువ్వు అదే పద్ధతిలో వెళ్తున్నావు అంటే నీకు ఎంత పొగరనుకోవాలి. అంటే నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. ఓ మౌత్ పీస్ ఉన్నాడు సజ్జలతో చెప్పిస్తే అయిపోతుంది. కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి, ఎవరి పని వాళ్ళు చెయ్యాలి, ఎవరి పని వాళ్ళు చెయ్యాలి.
ఎగ్జాక్ట్‌లీ. అంతే. ఆ! ఆ!
పైగా నిన్నగాక మొన్న తెలంగాణలో ఏం జరిగింది?
నిరుద్యోగులతో ఆడుకున్నందుకు వాళ్ళందరూ కలిసి ఎవరింటికి వాళ్ళు పల్లెటూర్లకు వెళ్ళి పల్లెటూరులో వాళ్ళందరినీ వాళ్ళు చేసి వాళ్ళందరికీ వాస్తవాలు చెప్పి మీకు ఇచ్చే కళ్ళజోళ్ళు, మీకు ఇచ్చే పెన్షన్లు ఇవన్నీ ఎంత చేస్తాయి, అదే మాకు ఉద్యోగం వస్తే ఇవన్నీ మేము చూసుకోలేమా, మాకు ఉద్యోగం ఇవ్వకోకుండా మీకు అవన్నీ ఇస్తున్నట్టు చెప్పి మమ్మల్ని పనికిమాలిన వాళ్ళని చేస్తున్నారు అని చెప్పి ఆ పిల్లలు తల్లిదండ్రులతోటి, అమ్మమ్మలతోని, తాతయ్యలతోని, నాయనమ్మలతోని మొరబెట్టుకుంటే నిశ్శబ్ద విప్లవం జరిగింది.
ఒక యూనియన్ లా చేసి
ఎవ్వరూ ఊహించలా ఇంత
ఇప్పుడు వీళ్ళకు ఉద్యోగం ఉంటే కళ్ళు చెక్క పాడే చేపిస్తాడు, వీళ్ళు వచ్చి కళ్ళజోడు ఇవ్వడం ఏంటి?
కళ్ళజోడు ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
అది
అదేమంటే కేసీఆర్ కళ్ళజోడు అని చెప్పాల్సిన అవసరం ఏంటి?
కాదు, ఆయన పార్టీ గుర్తు సరిగ్గా చూసి ఓటేయడానికి
కంటి చూపు పథకం అంట, కేసీఆర్ కంటి చూపు పథకం అవసరమా? ఇవన్నీ చేశారు. ఇంత జరిగిన తర్వాత, ఇదంతా చూసిన తర్వాత రేపొద్దున ఈ విధంగా చేస్తున్నారు, అంగన్వాడీ మహిళల్ని ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించే హక్కే లేదు, ఎస్మా ప్రయోగిస్తున్నారు ఏంటి అని ప్రజలు అర్థం చేసుకోరా? అసలు ఎస్మా అంటే ఏంటి? అత్యవసర సర్వీసులు. అత్యవసర సర్వీసులు చేసే వాళ్ళని మీరు ఎలాగైనా చూసేది. వాళ్ళకు ఒక పిఎఫ్ ఉందా? వాళ్ళకు ఒక ఈఎస్ఐ ఉందా? వాళ్ళకు ఒక పెన్షన్ ఉందా? అదేమంటే వాళ్ళ గౌరవ వేతనం ఇస్తున్నాం. గౌరవ వేతనం ఇచ్చే వాళ్ళ మీద ఎస్మా ఎట్లా ప్రయోగిస్తావు నువ్వు?
గౌరవించాలి కదా వాళ్ళని.
గౌరవించడం కాసేపు పక్కన పెట్టండి, అసలు గౌరవ వేతనం ఇచ్చే వాళ్ళ మీద ఎస్మా ఎట్లా ప్రయోగిస్తావు నువ్వు?
జీరో అసలు, కామన్ థింగ్
అంటే ఎస్మా అంటే అదేదో పెద్ద భూతము, మన జీవితాలన్నీ మింగేస్తుంది అని భయపడిపోయి వీళ్ళు విధుల్లోకి వచ్చేస్తారని, మిమ్మల్ని తీసేస్తాము, వేరే వాళ్ళని పెడతాము అంతే.
పెట్టుకోండి,
వాళ్ళు అదే చెప్తారు, మీరు పెట్టుకోండి, మేము చక్కగా మేము చేయాల్సింది మేము చేస్తాము, ఇప్పుడు ఇంటింటికి తిరిగే అలవాటు మాకు ఎట్లాగో ఉంది, రేపు ఇంటింటికి తిరుగుతాము, ఇంటింటికి తిరిగి మీ సంగతి ఏంటో చెప్తాము అని చెప్పి వాళ్ళు ఛాలెంజే తీసుకుంటున్నారు.
చేయాల్సింది మేము చేస్తాం.
నువ్వు అనవసరంగా మాతో పెట్టుకుంటున్నావు, మా సంఘం మా ఆగ్రహానికి గురవుతున్నావు, మొత్తం మాకు తెలుసు ఎప్పుడేం చేయాలో అని వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. అసలు ఒకటండి, వీళ్ళకి ఎంత తర్కం లేకుండా తయారయ్యారంటే అసలు ఎస్మా ఎవరి మీద నేను ప్రయోగించవచ్చు
అది తెలియాలిగా first.
అంటే పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం అంటే ఇది అవసరమా, ఎందుకు చేస్తున్నారు?
Okay,
ఇప్పుడు విపరీత కాలే వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి పోయే కాలం వస్తే ఇట్లాంటి బుద్ధులే పుడతాయి. అసలు దేవుని నుంచి వాళ్ళు అలాగే ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇంకాస్త ఎక్కువ చేస్తున్నారు అంటే వీళ్ళ పాలనకి రోజులు దగ్గర పడ్డాయి, ప్రజలకి అయ్యో మంచి రోజులు రావటానికి వీళ్ళకి ఇంత విపరీత బుద్ధులు పుట్టినాయి అనుకోవాలి మనం.
anyway, thank you madam.
Thank you.